ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర medaram సమ్మక్క సారలమ్మ జాతర ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ నుంచి జాతర ప్రారంభం కానుంది. ఈ జాతరకు మాత్రం కోటిన్నరకు పైగా భక్తులు రానున్నారు. ఈ నేపథ్యంలో ఆర్టీసీ పరంగా ఎలాంటి ఏర్పాట్లు చేశారనే దానిపై మనతో మాట్లాడేందుకు వరంగల్ ఆర్టీసీ రీజనల్ మేనేజర్ శ్రీలత మేడం ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఈ జాతరకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఆర్టీసీ పరంగా?
ఆ, అందరికి నమస్కారం అండి. ఈ జాతర సందర్భంగా ఒక అంటే మహాలక్ష్మి స్కీమ్ ఈ జాతర కోసం ఉప- ఉపయోగించే బస్సుల్లో కూడా అప్లికబుల్ అవుతుందని గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. దానికోసం మేము అంటే రద్దీ ఎక్కువ ఉంటుందని ఊహించి ఒక సిక్స్ థౌజండ్ బస్సెస్ ఆపరేట్ చేయాలని నిర్ణయించుకున్నామండి. దానికి అనుగుణంగా ఏర్పాట్లు చేస్తున్నాము. ఇప్పుడు medaramలో కూడా మా మేము తాత్కాలిక బస్ స్టేషన్ నిర్మిస్తామండి. అంటే ఒక క్యూ లైన్స్ అండ్ మా డ్రైవర్స్, కండక్టర్స్ రెస్ట్ తీసుకోవటానికి రెస్ట్ రూమ్స్ ఉంటాయి, టాయిలెట్ ఫెసిలిటీస్ అవన్నీ ఉంటాయి. సో ఇప్పుడు బస్సులు ఎక్కువ నడపబోతున్నాం కాబట్టి ప్యాసింజర్స్ కోసం క్యూ లైన్స్ పెంచడం జరిగింది. మా ఇంతకుముందు అంటే లాస్ట్ జాతరాస్ వరకు థర్టీ నైన్ క్యూ లైన్స్ ఉండేవండి. ఇప్పుడు దాన్ని ఎనిమిది పెంచాము. So forty seven queue lines ఏర్పాటు చేయటం అవుతుంది. ఒకటేసారి ట్వంటీ థౌజండ్ మెంబర్స్ వరకు క్యూ లైన్స్లో వెయిట్ చేసే అవకాశం ఉంది అవకాశం ఉంది అట్లాగే క్రూ రెస్ట్ రూమ్స్ కూడా మా పా మా డ్రైవర్స్, కండక్టర్స్ రెస్ట్ తీసుకునే కోసం ఉపయోగించే రెస్ట్ రూమ్స్ కూడా పెంచడం జరుగుతుంది. అలాగే మేము పార్కింగ్ ఏరియాస్ తీసుకున్నామండి అడిషనల్గా. సో మా బస్సులు అంటే మనకి medaram ఆ టెంపరరీ బస్ స్టేషన్లోనే ఒక టూ థౌజండ్ బస్సెస్ వరకు పార్క్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు దానికి తోడు మేడ medaram నుంచి తాడువాయి మధ్యలో కామారం అనే ఏరియాలో ఒక ఎయిటీన్ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ తీసుకున్నామండి. సో అక్కడ అనదర్ థౌజండ్ బస్సెస్ని పార్క్ చేసే అవకాశం ఉంది. సో భక్తుల రద్దీని ఊహించుకొని దానికి అనుగుణంగా సిద్ధమవుతున్నామండి.
గత medaram రెండు వేల ఇరవై రెండు మేడారానికి ఈ మేడారానికి కంపారిజన్ ఆఫ్ టూ medaram జాతరకు సంబంధించి స్పెషాలిటీ డిఫరెంట్గా ఏమైనా కొత్తగా ఏర్పాట్లు చేశారా?
అంటే మేము వెహికల్ ట్రాకింగ్ డివైసెస్ అనేది పెట్టామండి మా బస్సులన్నిటికీ. సో దానివలన మనకి ఆ బస్సు ఎక్కడ ఉంది అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ తాడ్వాయి నుంచి medaram మధ్యలో నెట్ కనెక్టివిటీ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి అక్కడ బస్సుని ట్రాక్ చేయలేకపోవచ్చు. కానీ తాడ్వాయి నుంచి హనుమకొండ మధ్యలో బస్సులు ఏ బస్సు అయినా ఎక్కడుంది అని తెలుసుకునే అవకాశం ఉంది ఇప్పుడు ఆ ట్రాకింగ్ డివైస్ వల్ల. ప్లస్ సర్వైలెన్స్ కెమెరాస్ పెడుతున్నామండి ఎన్ రూట్లోను, ఆ medaram బేస్ క్యాంప్లోను. అట్లాగే ఇక్కడ మనకి లోకల్గా మూడు పాయింట్స్ ఆపరేట్ చేస్తాం, పెద్ద పాయింట్స్ అక్కడ కూడా. సో దానివల్ల ఎక్కడ ఎంత రద్దీ ఉంది అని ఆఫీస్లో కూర్చొని కూడా మనం మానిటర్ చేసి అక్కడ పనిచేస్తున్న వాళ్ళని గైడ్ చేసే అవకాశం ఉంటుందండి.
ఇటీవల ఆర్టీసీ ఎండి సజ్జనార్ కూడా medaram ప్రాంతాన్ని సందర్శించారు. ఎలాంటి సూచనలు జారీ చేశారు?
అదేనండి, అంటే అక్కడ జా ఉన్నవన్నీ ఏర్పాట్లన్నీ ఆయన ప్ర పరిశీలించడం జరిగింది. Queue lines, crew rest rooms and washroom facilities and canteen ఉంటుంది అక్కడ. సో అన్నీ పరిశీలించారు. So ninety percent work complete అయిందనేది ఆయనకి వివరించడం జరిగింది. సో అక్కడ ఇంకొన్ని జాగ్రత్తలు, అంటే ప్రయాణికులకు సంబంధించి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ గురించి ఇంకొన్ని అడిషనల్గా జాగ్ర అంటే అరేంజ్మెంట్స్ చేయమని చెప్పారు. అట్లాగే మిస్సింగ్ ప్యాసింజర్స్ గురించి కూడా మనం ఏర్పాట్లు చేయాలి అక్కడ అనౌన్స్మెంట్కి అని చెప్పారండి. అండ్ then security గురించి చాలా సూచనలు చేశారు. ఎందుకంటే ఎక్కువ మహిళలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి పోలీసు బందోబస్తు అనేది ఇంతకుముందు జాతరల కంటే డబల్ చేయాలని చెప్పి పోలీసు డిపార్ట్మెంట్ని కోరటం జరిగిందండి.
చివరిగా మీ తరపున భక్తులకు ఇచ్చే సలహాలేంటి, సూచనలు?
సో అందరికీ తెలిసిందే, ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం కాబట్టి ఆర్టీసీ బస్సులో ప్రయాణించండి అని చెప్తున్నానండి.